ఆయనకే ఉండాలంటే ఆయన శక్తికే అది తెలుసు. కనుక ఆవిడొచ్చి కూర్చుంటే కానీ నాట్యం ప్రారంభించలేదు. కైలాస శైల భవనే త్రిజగజ్జనిత్రీం గౌరీ నివేశ్య కనకాంచిత రత్నపీఠే నృత్యం విధాతుం అభివాంఛతి శూలపాణి దేవా ప్రదోష సమయేను భజంతి సర్వే అని ప్రతి ప్రదోషకాలంలో siva నాట్యం ఎలా చేస్తాడో వర్ణిస్తూ ఋషులు చెప్పినది. కైలాస శైల భవనం అది. మొత్తం చూడ్డానికి ఋషులు, సిద్ధులు, దేవతలు అందరూ వచ్చి కూర్చున్నారు. అలాంటి సమయంలో అధ్యక్ష స్థానంలోకి అమ్మవారు వచ్చి కూర్చున్నారు. కనకాంచిత రత్నపీఠే గౌరీ నివేశ్య. ఆవిడ చూస్తూ ఉంటే ఆయన విజృంభించి నాట్యం చేస్తట. ఎందుకంటే ఒక పువ్వుల గుత్తి ఉంటే తుమ్మెద రెక్కలల్లారుస్తూ వస్తుంది, అది లేకపోతే తుమ్మెద దగ్గర ఆడుతుంది. కనుక తుమ్మెద ఆడాలంటే పూల గుత్తి ఉండాలి. siva ఆడాలంటే మా అమ్మవారు పూల గుత్తిలా ఉండాలట. ఎలాంటి పూల గుత్తి అంటే ఆవిడ రసజ్ఞ రససేవధి కదా, చదువుకున్నారు కదా, రసజ్ఞురాలు. రసజ్ఞులు ఉంటేనే కదండి ఎవడైనా చెప్పగలడు. ప్రారంభించిన దగ్గర నుంచి నిమీలిత నేత్రాలైతే ఇంకా ఎవడు ఎవడున్నాడో అక్కడ చెప్తారు. ఇక్కడ రసజ్ఞులైతేనే ఇది జరుగుతుంది. ఇక్కడ ఆ రసజ్ఞుల్లో గొప్ప ఆవిడ ఆవిడ ఆవిడకి తెలియందేముంది అని ఆవిడ కూర్చుని చూస్తూ ఉంటే ఆయన నాట్యం చేస్తున్నాడు, ఆవిడ మురిసిపోతుందట. అందుకే గౌరీ మనోహరం. ఆవిడ ఎలా ఉన్నదంటే అఖర్వ సర్వమంగళ కళా కదంబ మంజరీ రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం మఖాంతకం భవాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే అని చదువుకుంటున్నాం కదా. ఏదో తాండవ స్తోత్రం అనగానే అందరూ ఊగిపోవాలి రావణాసురులాగా అనుకుంటాం, కానీ మధురంగా ఉంటుందండి తాండవ స్తోత్రం. అర్థం తెలియక ఓ ఓ అని అనుకుంటాం కానీ చాలా మధురమైన స్తోత్రం అది. ఆ శ్లోకం చాలా మధురంగా ఉంటుంది. ఆ మధురంలో భావం ఇది. ఆ కర్వ సర్వమంగళ కళా కదంబ మంచరి. ఆ తల్లి ఎలాంటిదంటే ఏ లోటు లేనటువంటి సర్వ కళల పూల గుత్తిలా కూర్చుంది ఆవిడ. కళా కదంబ మంజరి అంటే పూల గుత్తిలా ఉన్నది. అంత పూల గుత్తి కనబడితే తుమ్మిదల ఎంత ఆనందిస్తుంది. అందుకని తుమ్మెదలాగా రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం, ఆమె హృదయంలో ఉన్న ఆనందాన్ని అనుభవించడానిక అన్నట్లుగా తుమ్మెదలాగా నాట్యం చేస్తున్నట్ట. ఎవడైనా స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకం ధకాంతకం చంపేశాడు రా బాబు అంటాం కదా. అది ఎంతమందిని చంపాడు లిస్టు చెప్పారండి ఇక్కడ, అది వేరే విషయం. మొత్తానికి అలా నాట్యం చేస్తున్నాడు ఇక్కడ అమ్మవారు ఉండడం వల్ల. కానీ గౌరీ మనోహరం తత్తాండవం సకలలోక శుభైకమూలం సుఖైకమూలం గౌరీ మనోహరం అనేక విధి క్రమాఢ్యం. నాట్యశాస్త్రంలో ఎంత చక్కటి పాండిత్యం ఉందో. పిచ్చిగంతులు కావు కదా ఆయనవి, శాస్త్రం ఉంది. శాస్త్రం వచ్చేక siva నాట్యం చేశాడా? ఇది ఒకటి తెలియదు కదా. నాట్యశాస్త్రం చూసి దాని ప్రకారంగా siva తాండవం చేశాడా? కాదు, siva తాండవం చేస్తుంటే చూసి శాస్త్రం తయారు చేశారు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ.
అలా చేసిన వాళ్ళలో siva తాండవాన్ని చూసి బాగా స్టడీ చేసిన వాడు కూడా ఉన్నాడు. ఆయన పేరు తండి. తండి అనేవాడు ఆ నాట్యం చక్కగా పద్ధతి చేసుకుని చేశాడు కనుక తాండవం అని పేరు ఆ నేర్చుకున్న శిష్యుడి పేరు పెట్టేటండి ఆయన ఇక్కడ. అయితే అదంతా పరిశీలించడం నందీశ్వరుడు, ఆయనకు బాగా తెలుసు. ఆయన ఎంత గొప్పవాడంటే కనబడే నాట్యమే కాదు, లోపల ఆంతర్యం తత్వం కూడా ఆయనకు తెలుసు. అందుకే నాట్యశాస్త్రం భరతుడు రాస్తే దానికి కారికలు నందికేశ్వరుడు రాశాడు. అన్ని రహస్యములు. ఆ భరతాదులందరూ కూడా ఈ నాట్యాన్ని ఉపాసించి శాస్త్రం తయారు చేశారు. కనుక సిస్టమేటిక్గా శాస్త్ర ప్రకారంగా నాట్యం చేస్తేనే బాగుంటుంది, కానీ పిచ్చుకంతుడికంత ఏం బాగుంటుందండి ఇక్కడ. శాస్త్రంలో రసములు ఉంటాయి, అదేవిధంగా నాయికా నాయక లక్షణాలు ఉంటాయి, వివిధములైన కరణములు ఉంటాయి, భంగిమలు ఉంటాయి, ముద్రలు ఉంటాయి. ఇవన్నీ కదా నాట్యశాస్త్రం. అన్ అలాంటి విధి అంటే పద్ధతి, వాటితో క్రమములు. క్రమములు అంటే అంత ఒకలా ఉండదు, ఒకటి దాని నుంచి మరొక దశ, దాని నుంచి మరొక దశ అలా వెళుతూ ఉంటుంది. అలాగా విధి అనేక విధి క్రమాఢ్యం, అనేకమైన విధులతో క్రమములతో కూడినటువంటి అలాంటి మహేశ్వర తాండవాన్ని ఈ కళ్ళతో నేను చూడగలన? భవాంతర సహస్రకృతం కదానుభోగ్యం. ఈ కళ్ళతో చూసే ఆనందము అనుభవము ఎన్ని వేల జన్మలెత్తితే నాకు లభిస్తుంది అన్నాడు ఇక్కడ. అంటే చిదంబరంలో నటరాజ దర్శనాన్ని చూడవచ్చు, అది ఒక శాస్త్రం చెప్తుంది ఇక్కడ. ఆ నాట్యం ఎక్కడ చేస్తారంటే అద్రి సభలో చేస్తారట, అది అందరూ చూడలేరు, అమ్మవారికి మాత్రమే దర్శనం అది ఇక్కడ. దాని తర్వాత చేసేటటువంటి తాండవంలో చెప్పుకోవలసినది భూమి యందు చిదంబర క్షేత్రంలో దర్శిస్తాడు. ఒకప్పుడు దారుకావనంలో చేశాడు ఆయన, అప్పుడు దేవతలు చూశారు, కానీ ఎక్కువసేపు చేయలేదుట, ఎందుకంటే ఆ శక్తిని తట్టుకునే శక్తి దానికి లేదు దారుకావనానికి. ఈ భూమి మీద శివతాండవాన్ని తట్టుకునే శక్తి తిల్లవనం అని చెప్పబడుతున్న దానికి ఉంది, అదే చిదంబరం. అక్కడ స్వామి నిత్యం నాట్యం చేస్తాడు. అది చూడాలి అంటే కొన్ని సాధనా లక్షణాలు ఉంది శాస్త్రంలో, చూడవచ్చు, దానికి ఒక సాధనా క్రమం చెప్పారు. అలా సంవత్సర కాలం చేస్తే శివతాండవం దర్శించవచ్చుట. అయితే చెప్పండి చేసేద్దాం అనుకున్నంత మాత్రం సాధ్యం కాదు, దానికి ఎన్నో ఉండాలనుకోండి. అలా నిరాశపరచడం కూడా కాదు, ఎవడో పట్టుదల గలవాడు ఉండొచ్చు, అనంత నిష్ఠాతి గరిష్ఠ యోగం అని చెప్పినట్టు అటువంటి వాడు చూడవచ్చేమో. కానీ ఈ మహానుభావుడు అంటున్నాడు, అలాంటి నాట్యాన్ని చర్మలోచనాలతో చూడగలనా అన్నాడు. అంటే బ్రతుకుండగా నేను చూడగలనా? పోనీ బ్రతుకు తర్వాత ఆయన ఇస్తే ఏమో, కానీ శివతాండవ దర్శనం నాకు దొరుకుతుందా? శివతాండవం ఎంత మధురమైనది, సకల లోకాలకు శుభాలనిచ్చేది, గౌరీదేవికి మనోహరమైనది, శాస్త్ర పద్ధతితో క్రమంగా చేసేటువంటి ఆ శివతాండవం ఎప్పుడు చూస్తానో కదా, ఇక్కడ నుంచి ఎప్పుడు చూస్తానో కదా, ఎప్పుడు వింటానో కదా. ఏంటి వినాలి? ఇక్కడ చూసేది లౌకికం కాదు శివతాండవం. అలాగే వినాల్సిన కొన్ని వినాలనుకుంటున్నట్ట.
అవి ఇక్కడ వినలేం. ఆయన వినాలనుకోవడం నిజానికి పెద్ద సాహసమే, అంత తేలిక. కానీ కోరిక కోరుకోవడంలో తప్పేం లేదండి. అర్హుడువా కావా పక్కన పెట్టి కోరుకుంటే అడిగి మంచి కోరిక కదా. ఒక్కొక్కప్పుడు కోరికను కూడా భావించవచ్చు. మంచి బిల్డింగ్ కట్టుకుని అందులో హాయిగా అందులో సోఫాలో కూర్చుని గాలి చక్కగా వస్తుంటే గార్డెన్ చూస్తూ, కట్టుకోలేకపోవచ్చు, గార్డెన్ ఉండకపోవచ్చు, ఊహించుకోవడానికి ఏమైందండి ఇక్కడ. అలా కొన్ని ఊహించుకోవచ్చు మనం. అయితే ఈ ఊహలు చాలా బాగుంటాయి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఎక్కువ ఊహిస్తే జరిగిపోతుంటాయి. ఇది ఊహిద్దాం జరిగిపోతుందేమో, ఎంత బాగుందో చూడండి భావం. శ్రీమంతి పావనతరాణి సుధాంతరాణి సర్వోత్తరాణి హృదయాద్వయ జీవనాని అన్యోన్యమీశ తవ చాద్రితనూభవాయా సల్లాపరూపవచనాని కదా శృణోమి. మళ్ళీ కథ వచ్చింది, తెలుగు కథ కాదు, సంస్కృతం కథ. కథ అంటే ఎప్పుడో, నాకు ఈ భాగ్యం ఎప్పుడో. ఏమిటంటే నువ్వు అమ్మవారు మాట్లాడుతుంటే వినాలి ఉంది అన్నాడు ఇక్కడ. ఎంత క్లోజ్డ్ సర్కిల్లో వెళ్ళిపోతున్నాడు ఆయన ఇక్కడ. ఏదో అక్కడెక్కడో ప్రాంగణంలో ఉంది దండం పెట్టడం, పాదాల దగ్గరకు వచ్చి కాకుండా మీరిద్దరూ మాట్లాడుతుంటే వినాలనున్నది. ఎంత రమ్యమైన మాట. నిజంగా వాళ్ళిద్దరు మాటలు చాలా గొప్పవండి. అమ్మవారు siva మాటలు సామాన్యమైనవి కావు. అందులో అమ్మవారు మన కోసం ప్రశ్నలు వేస్తూ ఉంటారు, ఆయన చెప్తూ ఉంటాడు. ఆవిడకి అవసరమా? మన మనకు అడగడం చేత కాదని మన కోసం ఆవిడ అడిగింది. అడగడానికి ఒక అర్హత ఉండాలి కదా, ఏం కావాలో. కనుక జీవుడు తరించడానికి ఏం కావాలో అన్నీ అడిగింది. అందుకే చతుశ్చత్యాతంత్రై శ్లోకంలో పునస్త్వం నిర్బంధాత్ అనే మాట వినుంటారు మీరు సౌందర్యలహరిలో. అసలు శాస్త్రములు ఆగమ శాస్త్రాలు ఉన్నాయి తెలుసుగా. అంటే మంత్రశాస్త్రాలు, శ్రీ విద్య ఉంది ఉదాహరణకి. శ్రీ విద్య అంటే అమ్మవారి విద్య. ఇది ఎవరిచ్చారు? siva.